10వ తరగతి పరీక్షలు రాసి ఎప్పుడెప్పుడు ఫలితాలు వస్తాయని ఆశగా ఎదురు చూస్తున్నటువంటి 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు, అలాగే వారి తల్లిదండ్రులకు, వాళ్ళని సంవత్సరం పాటు అహర్నిశలు కష్టపడి పనిచేసి పోటీ పరీక్షలకి తీర్చిదిద్దే స్థాయిలో ఇంకెక్కువ కష్టపడి అనేక పరీక్షలు నిర్వహించి స్కూల్ రిజల్ట్ కోసం, అలాగే పిల్లల బంగారు భవిష్యత్తు కోసం ఆశిస్తున్నటువంటి ఉపాధ్యాయులకు, ప్రధాన ఉపాధ్యాయులకు, అలాగే అధికారులందరికీ కూడాను, అలాగే ఈ విద్యార్థిని విద్యార్థుల యొక్క స్నేహితులకు, ఆ కుటుంబ సభ్యులకు, ఆ గ్రామ ప్రజలకు కూడా, అందరికి కూడా ఒక ముఖ్య విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు వస్తున్నటువంటి ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఆ ఫలితాలు ఏ విధంగా ఉన్నా కానీ ఎవరు కూడా మీకు అవకాశం ఉంటే పాజిటివ్గా, హార్ట్ఫుల్గా కంగ్రాచులేషన్స్ చెప్పండి. భవిష్యత్తు పైన వాళ్ళు ఏ గ్రూప్ తీస్తారు, డాక్టర్ అవుతారా, యాక్టర్ అవుతారా, లేకపోతే ఇంజనీర్ అవుతారా, టీచర్ అవుతారా, కలెక్టర్ అవుతారా, ఏమవుతారా అన్న విషయం మీద మీరు గైడెన్స్ ఇవ్వండి. అంతవరకే కానీ దయచేసి నెగిటివ్ మాట్లాడొద్దు. ఎక్కువగా ఎక్కడ దీని ఎఫెక్ట్ వస్తుందంటే ప్రతి స్కూల్లో కూడా కొంతమంది పిల్లల్ని టార్గెట్ పెడతాం. నెక్స్ట్ ఈ అబ్బాయి టాపరు లేదా ఈ అమ్మాయి టాపర్ అనేసి ఆ అమ్మాయికి ఆ ముద్ర ఉండిపోద్ది. చివరి ఫలితాలు వచ్చేటప్పటికి ఆ అమ్మాయి ఒకటో స్థానం నుంచి నాలుగో స్థానమో లేదా నాలుగో స్థానం అనే వ్యక్తి ఒకటో స్థానానికి రావడమో, అటు నుంచి నెంబర్లు మారుతుంటాయి. ఆ మారేటప్పటికి డిప్రెషన్ గురైపోతారు, గురైపోయి పేషెంట్ అయిపోతారు, బెడ్ ఎక్కిపోతారు, లేదా కొన్ని దుష్ఫలితాలు ఇచ్చే పరిస్థితులు కూడా దారితీసే పరిస్థితి కూడా ఉంది, అంటే సూసైడ్స్ లాంటివి. అలాంటి ఆలోచన విధానం ఏదైనా ఉంటే ముందు మా ఉపాధ్యాయులకి, విద్యార్థులు కూడా ముందు ఈ విషయాన్ని టేక్ ఈజీగా తీసేసుకోండి. Very very most important. పిల్లలారా, మీ బంగారు భవిష్యత్తు 15 ఇయర్స్ దగ్గర ఆగిపోవాల్సిన అవసరం ఏంటి లేదు. 10th class పోయినా పర్వాలేదు, ఇంకోసారి పాస్ అవుతాం. ఈరోజు సమాజంలో అత్యున్నతమైనటువంటి అనేక ఉద్యోగ రంగాల్లో కానీ, రాజకీయ రంగాల్లో కానీ, వ్యాపార రంగంలో కానీ యావరేజ్ స్టూడెంట్స్ ఎక్కువ సక్సెస్ రేట్ ఉంది, గుర్తుపెట్టుకోండి. చాలామంది ఫెయిల్ అయిపోయి, చిన్నతనంలో ఫెయిల్ అయిపోయిన వాళ్ళే లైఫ్లో అచీవ్మెంట్ అయిన వాళ్ళు, బాగా నెంబర్ 1 స్థాయికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు ఈరోజు సినిమా రంగం కానీ, రాజకీయ రంగం కానీ, లేదంటే వ్యాపార రంగంలో కానీ. ఈరోజు ముఖేష్ అంబానీ వాళ్ళ నాన్నగారు ధీరూభాయ్ అంబానీ, ఆయన ఏం చదువుకున్నారు? మెగాస్టార్ చిరంజీవి, అమితాబ్ బచ్చన్ వాళ్ళేం చదువుకున్నారు? సచిన్ టెండూల్కర్ వాళ్ళేం చదువుకున్నారు? కోహ్లీ వాళ్ళేం చదువుకున్నారు? గుర్తుపెట్టుకోండి. కానీ వాళ్ళ స్థాయి, వాళ్ళ పేరు, వాళ్ళ డబ్బు, వాళ్ళ యొక్క హోదా దగ్గర మనం ఏమైనా పనికి వస్తామా? కాబట్టి మనకి ఇక్కడ పోతే ఇంకొక దగ్గర బోల్డ్ అవకాశాలు.
భారతదేశంలో కాదు, ప్రపంచవ్యాప్తంగా అనేక అవకాశాలు అనేవి మనకు అద్భుతమైనటువంటి అవకాశాలు దేవుడు మనకు కల్పించి ఉన్నాడు. కాబట్టి పూర్తిగా 10వ తరగతి పరీక్షల పైన ఎటువంటి నెగిటివ్ థాట్స్ తెచ్చుకోకండి. అలాగే ఉపాధ్యాయులు కూడా ఈ మార్క్స్ ఓరియంటెడ్గానో ర్యాంకులు ఓరియంటెడ్గానో ప్రశంసించడంలో తప్పు లేదు, కానీ విమర్శలు మరి నీకు వచ్చుంటే బాగుండు, ఎంత పని అయిపోయింది, నీకు వస్తే నేను ఎక్స్పెక్ట్ చేశాను, నెగిటివ్గా మనం ఆడామనుకోండి ఖచ్చితంగా అది పిల్లలకి, ఎందుకంటే తల్లిదండ్రుల కంటే స్నేహితుల కంటే బాగా ప్రభావితమైనటువంటి పరిస్థితి ఎవరిదంటే టీచర్స్దే. ఉపాధ్యాయులు చెప్తే మాత్రం ఖచ్చితంగా అది నెగిటివ్ అవుతుంది, పాజిటివ్ అవుతుంది, అంతే. మనం ఏం చెప్తే అదే అవుతుంది. కాబట్టి అది ఏ ర్యాంక్ రాని, ఎన్ని మార్కులు రాని హార్ట్ఫుల్గా కంగ్రాచులేషన్ చెప్దాం, ఓకేనా? అలాగే పిల్లలు కూడా, నువ్వు 10th class లేదో ఆశిస్తావు, నా ర్యాంక్ ఎంత వస్తుంది, నా మార్కులు ఎన్ని వస్తాయి, అవి రాకపోతే పోనీ, వస్తే సంతోషం. నీ పక్క వాళ్ళతో నువ్వు కంపారిజన్ చేసుకోవద్దు, గుర్తుపెట్టుకోండి. ఆ కంపారిజన్ అనేది చాలా డేంజరస్. నీ స్థాయి తగినట్టు మార్కులు నీకు వచ్చాయనుకో. అలాగే ఆ తల్లిదండ్రులు కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు మీ పిల్లల్ని మీ వీధిలో ఉన్నటువంటి పిల్లలతోనో, మీ ఊరి పిల్లలతోనో, లేకపోతే ఆ క్లాస్ పిల్లలతోనో ఎట్టి పిల్లలు కంపారిజన్ చేయకండి, కొట్టకండి, తిట్టకండి, ఒక మాట విసరవద్దు. ఎన్ని మార్కులు వచ్చినా అరే మీరు రైతులు లేదా మీరు ఉద్యోగస్తులు, మీ పక్క వాళ్ళతో కంపేర్ చేస్తే మీకు ఎంత కోపం వస్తుంది, ఎంత బాధ అనిపిస్తుంది. ఇప్పుడు నేను టీచర్, నేను ఐఏఎస్తో నేను కంపారిజన్ చేసుకోగలనా? ఒక ఐపీఎస్తో కంపారిజన్ చేసుకోగలనా? ఒక గ్రూప్ 1 ఆఫీస్తో కంపారిజన్ చేసుకోగలనా? ఒక ఇంజనీర్తో కంపారిజన్ చేసి ఎవరు గొప్ప వాళ్ళది. కాబట్టి మీరు కంపారిజన్ చేసి పిల్లల్ని తక్కువగా మాట్లాడుతూ 10 మందిలో ఎస్పెషల్లీ ఫ్రెండ్స్ దగ్గర కుటుంబంలో చులకన చేస్తూ, అరే నీకు ఇన్ని 600కు 600 వస్తాయి అనుకున్నాను, ఇంతే వచ్చినాయా, ఈ చదువు వల్ల వేస్ట్, డబ్బులు ఖర్చు పెట్టాము, నువ్వు అక్కడికి వెళ్ళి అదే అయిపోయింది, ఎటువంటి నెగిటివ్ ఆలోచన. 5th 10th class అయినంత మాత్రాన ఆ అత్యున్నత స్థాయికి వెళ్ళిపోతారని ఎట్టి పరిస్థితుల్లో ఆశించకండి. ఈవెన్ స్కూల్ ఫస్ట్ 600కు 600కు వచ్చినప్పుడు కూడా ఫెయిల్ అయిపోయిన వాళ్ళు, రోడ్డు మీద తిరిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మీరు గాబరపడాల్సిన అవసరం ఏం లేదు. ఇది తల్లిదండ్రులకి. ముఖ్యంగా స్నేహితులకి చెప్తున్నా, మీ ఫ్రెండ్స్ 10th క్లాస్లో ఎన్ని మార్కులు వస్తే మీకేం పోయింది, అప్రిషియేట్ చేయండి, పండగ చేసుకోండి, పార్టీలు చేసుకోండి. ఒరే నాన్న, ఇది చాలామంది ఫెయిలర్స్ ఎంతమంది వచ్చారా, ఈ స్థాయికి వెళ్ళారా అని యావరేజ్ స్టూడెంట్స్ ఇలా ఉన్నారు, ఈ స్థాయిలో ఈరోజు ఉన్నారు, వాళ్ళని ఎంకరేజ్ చేసి చెప్పండి. చాలామంది పక్కలో బల్లెల్లాగే ఉంటారు కొంతమంది ఫ్రెండ్స్, నాన్న వాళ్ళే గాలి తీసేస్తుంటారు, పరువు తీసేస్తుంటారు, ఎదురుగో మాట్లాడుతూ వెనకో మాట్లాడుతుంటారు, మన గొప్పతనాన్ని గుర్తించలేని పరిస్థితులను ఫ్రెండ్స్ కూడా. వాళ్ళు దయచేసి ఈ పిల్లల్ని, మీ ఫ్రెండ్స్ని టేక్ ఈజీగా 10th క్లాస్ని ఎప్రిషియేట్ చేసే పద్ధతి మనం అలవాటు చేయాలి. అలాగే గ్రామస్తులు కూడా, మీ గ్రామానికి పేరు వచ్చింది, మా గ్రామానికి ఈ పేరు తీసండి అని నెగిటివ్ పాత్ర వాడకండి. ఇది వెరీ వెరీ మోస్ట్ ఇంపార్టెంట్. అసలు ఈ 10th class marks అనేవి ఖచ్చితంగా ఇవి డిసైడ్ ఫ్యాక్టర్ కాదు లైఫ్ని. నీకు ఇంటర్మీడియట్ అయిన తర్వాత, నువ్వు డిగ్రీ అయిన తర్వాత నువ్వు దేనికి పనికి వస్తావో, ఏ విధంగా ఉపయోగపడతావో, నువ్వు ఇంటర్మీడియట్లో తీసుకునే గ్రూపు, నువ్వు సైన్స్ అయితే డాక్టర్ అవుతావు, నువ్వు మ్యాథ్స్ అయితే ఇంజనీర్ అవుతావు, సోషల్ అయితే ఐఏఎస్ అవుతావు. ఇందులో అన్నింటిలో కదా రాజకీయ రంగం ఉంది మనకి, వ్యాపార రంగం ఉంది, క్రీడా రంగం ఉంది, బోల్డ్ ఉన్నాయి మనకి. కాబట్టి ఈ 10th class result చూసుకొని అవమానం అయిపోయి తక్కువ మార్కులు వచ్చినా ఎక్కువ మార్కులు వచ్చినా పొంగిపోయి చాలా విపరీతమైన నెగిటివ్ పాజిటివ్స్ ఏవి కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. చాలా టేక్ ఈజీగా ఉండండి ఫ్రెండ్స్. అలాగే ముఖ్యంగా పిల్లలారా, మీ బంగారు భవిష్యత్తు అనేది ఒక 10th క్లాస్లోనే కాదు. నెక్స్ట్ ఇంటర్మీడియట్లో మీ టీనేజ్ అయిన తర్వాత మీరు తీసుకునే స్టెప్ బట్టి మీ ఆలోచన విధానం మారిపోద్ది. ఇంటర్మీడియట్లో జాయిన్ అయిన తర్వాత అప్పుడు ఆలోచిద్దాం మీ భవిష్యత్తు ఏంటనేది. కాబట్టి మార్క్స్ కోసము తక్కువ వచ్చినాయనే ఫీల్తోని పక్కోళ్ళతో కంపారిజన్ చేసుకొని ఎటువంటి అగాత్యాలకు పాల్పడకుండా ఉండాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మా 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా హృదయపూర్వక విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే మా ఉపాధ్యాయ సోదరులకి, అలాగే విద్యార్థిని తల్లిదండ్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ఎటువంటి నెగిటివ్గా వాళ్ళని ప్రోత్సహించే విధంగా మీరు మాట్లాడండి తప్ప విమర్శలు చేస్తూ కించపరిచేలా మాత్రం వాళ్ళని మాట్లాడొద్దని చెప్తూ మనసవాచ కోరుకుంటూ మీ Karimi Rajeswararao.